ఒక అడవిలో రేణు అనే పిచ్చుక తన భర్త టును మరియు ఒక గుడ్డుతో నివసిస్తూ ఉండేది. అడవిలో చలికాలం కావటంతో ఆ పాత పిచ్చుక గూడు విరిగిపోయి ఉంది. దీనివల్ల గూటిలోకి చల్లటి గాలులు మరియు మంచు వస్తూ ఉన్నాయి. బయట చాలా చలిగా ఉండటంతో ఆ పిచ్చుక తన గుడ్డుకు వెచ్చదనాన్ని ఇవ్వలేకపోతోంది.
టునగారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం? మన ఇంట్లో మంచు కురుస్తోంది. మనం ఇలాగే గూట్లో కూర్చుని ఉంటే మంచు కింద చిక్కుకుపోయి చనిపోతాం.
రేణు, నువ్వు కంగారు పడకు. నేను ఇప్పుడే మిట్టుచిలుక దగ్గరికి వెళ్ళి సాయం అడుగుతాను.
అలా అనుకుంటూ టున త్వరగా తన స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు.
చిలుక, త్వరగా బయటికి రండి, త్వరగా బయటికి రండి.
అప్పుడే మిట్టుచిలుక కుటుంబం త్వరగా ఇంటి నుండి బయటకు వస్తుంది.
మిట్టుమిత్రమా, నీకు తెలుసు కదా నా గూడు విరిగిపోయిందని. గూడు విరిగిపోవటం వల్ల నా ఇంట్లోకి మంచు కురుస్తోంది. నా కుటుంబానికి ఆ గూట్లో ఉండటం చాలా కష్టంగా ఉంది. ఈ చలికాలం పోయేదాకా నాకు, నా భార్యకు మరియు నా గుడ్డుకు మీ ఇంట్లో చోటు ఇవ్వగలవా?
అప్పుడు మిట్టు భార్య టునుతో మాట్లాడుతుంది.
చూడు టునా, మా ఇంట్లో మీ కుటుంబానికి చోట్లేదు. దయచేసి మీరిక్కడి నుండి వెళ్ళిపోండి. మేం మీకు ఎలాంటి సహాయం చేయలేము.
టూనా, ఒకచోట చాలా ఎండిన పుల్లలు పడి ఉన్నాయి. నువ్వు ఆ పుల్లలను తీసుకొచ్చి నీ గూడును బలంగా చేసుకో.
అలా చెప్పి వాళ్ళంతా తమ ఇంటి లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళ మాటలను చెట్టు మీద కూర్చున్న బాలు కాకి వింటూ ఉంటుంది.
నా దగ్గరైతే ఎండిన పుల్లలు ఉన్నాయి, కాని నాకేమో గూడు కట్టడం రాదు. ఇప్పుడు ఎలాగైనా టుంతోనే నా గూడు కట్టించాలి.
టున కొంచెం ఆహారం తీసుకొని తన ఇంటికి తిరిగి వస్తాడు మరియు తన భార్య రేణుతో మాట్లాడతాడు.
రేణు, నువ్వు చింతించకు. ఇంత చలిలో ఎండిన పుల్లలు ఎక్కడ దొరుకుతాయో ఇప్పుడు నాకు తెలిసింది. రేపు ఉదయం త్వరగా అక్కడికి వెళ్ళి పుల్లలు పోగు చేస్తాను. ఆ తర్వాత మనకోసం ఒక బలమైన గూడు కడతాను.
హా, సరే టునగారు, త్వరగా ఏదో ఒకటి చెయ్యండి. లేకపోతే మన గుడ్డు పాడైపోతుంది.
బాలుగారు, బయట చూడండి ఎంత మంచు కురుస్తుందో. మీరు మన గూడు ఎప్పుడు కడతారు? నేను ఇంత చలిలో ఇక్కడ ఇలా బయట ఉండలేకపోతున్నాను. ఇలాగే జరిగితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మళ్ళీ ఎప్పటికీ తిరిగిరాను.
నువ్వు చింతించకు గౌరీ, నేను ఒక ఉపాయం ఆలోచించాను. రేణు భర్త తున త్వరలోనే ఎండిన పుల్లలతో కొత్త గూడు కట్టబోతున్నాడు. కాని అడవిలో ఎక్కడా ఎండిన పుల్లలు లేవు. ఎక్కడ ఉన్నాయో అవన్నీ నేను పోగు చేసుకున్నాను. వాడు ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు. వచ్చి ఎండిన పుల్లలు తీసుకెళ్తాడు. వాడు ఆ పుల్లలతో ఇల్లు కట్టగానే మనం వెళ్ళి ఆ గూటిని లాక్కుందాం.
అరెవా బాలుగారు, మీరు చాలా మంచి ఉపాయం ఆలోచించారు. మనం కష్టపడాల్సిన పని కూడా లేకుండా కట్టిన గూడు దొరుకుతుంది.
మరుసటి రోజు టున బయలుదేరతాడు. కాని అతనికి ఎక్కడా ఎండిన పుల్లలు దొరకవు. అతను అడవి అంతా తిరిగి నేరుగా బాలూకాకి గూటి దగ్గరికి వస్తాడు. అతనికి అక్కడ పుల్లలు పడి ఉండటం కనిపిస్తుంది.
అమ్మో, ఇన్ని ఎండిన పుల్లలా! ఒక పని చేస్తాను, వీటిలో కొన్ని నా గూటి కోసం తీసుకువెళ్తాను.
అలా అనుకుంటూ టున అక్కడ్నుండి కొన్ని పుల్లలు తీసుకొని నేరుగా తన గూటి వైపు వెళ్ళిపోతాడు. వెళ్ళి తన కోసం గూడు కట్టుకోవడం మొదలు పెడతాడు. సాయంత్రం కల్లా గూడు కట్టేస్తాడు.
టునగారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మనకు బలమైన గూడు దొరికింది. అంతేకాకుండా మన గుడ్డులోంచి ఒక అందమైన పక్షి పాప బయటికి వచ్చింది.
అవును రేణు, ఇక మనకు దేని గురించి చింతలేదు. ఇప్పుడు మనం హాయిగా ఉండొచ్చు.
ఇలాగే ఒకటి రెండు రోజులు గడిచిపోతాయి. వాళ్ళ ఇంట్లో హాయిగా ఉంటారు. వాళ్ళ గుడ్డులోంచి ఒక అందమైన పిచ్చుకా పాప బయటకు వస్తుంది. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా బాలుకాకి తన కుటుంబాన్ని తీసుకొని అక్కడికి వస్తాడు.
టునా, టునా, బయటికి రా, ఇది నా ఇల్లు.
వాళ్ళంతా బయటికి వస్తారు. అప్పుడు వాళ్ళతో బాలుకాకి గట్టిగా మాట్లాడతాడు.
అరే వాటును, నువ్వు నా ఇంట్లోనే చాలా హాయిగా ఉంటున్నావుగా.
బాలు, నీకేమైనా పిచ్చా? ఈ ఇల్లు నీది ఎలా అవుతుంది? నేను చాలా కష్టపడి పుల్లలు పోగుచేసి నా కోసం ఇల్లు కట్టుకున్నాను.
ఇది నా ఇల్లు అని నేను ఎందుకు అంటున్నానంటే ఆ పుల్లలు నావి. నేను బలమైన ఇల్లు కట్టుకోవడం కోసం వాటిని పోగు చేసి ఉంచాను.
ఏ పిచ్చుకా, నీ భర్తను తీసుకొని ఇక్కడ్నుండి వెళ్ళిపో. లేకపోతే నా భర్త నేను కలిసి మిమ్మల్ని ఇద్దర్నీ చితకబాదుతాం.
అలా ఎలా వెళ్తాం? ఇది మా ఇల్లు. నీకేం కావాలంటే అది చేసుకో. మేమైతే ఈ ఇల్లు విడిచి అస్సలు వెళ్ళం.
ఒక్కసారి నీ భర్తనడుగు, అవి ఎవరి పుల్లలు, వాటిని ఎక్కడి నుండి తెచ్చాడో.
అవును రేణు, ఇవి వాళ్ళ పుల్లలే. వాళ్ల గూటి బయటపడి ఉన్నాయి. నేను అక్కడి నుండి కొన్ని తీసుకున్నాను.
టున వాళ్లకు క్షమాపణలు చెబుతాడు. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
చూసావా గౌరీ, నా ఉపాయం పనిచేసింది. ఇంత చలిలో మనకు కట్టిన ఇల్లు దొరికేసింది.
అరే వా బాలుగారు, నా అందమైన భర్త, నాకు తెలుసు మీరు నాకోసం ఏదో ఒకటి తప్పకుండా చేస్తారని.
రేణు మరియు టున చలిలో ఇటూ అటూ తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలో వాళ్లకు అర్థం కాదు. వాళ్ళు తమ పాపను మీనా తీసుకొని ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంటారు.
తునగారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం? మన చిన్న పాపను తీసుకుని ఎక్కడికి వెళ్తాం? ఆ కాకులు మనల్ని ఇల్లు లేకుండా చేశాయి.
రేణు, నువ్వు చింతించకు. నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను.
అప్పుడు అక్కడికి ఒక పావురం వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంది.
టును మిత్రమా టును, నువ్వు ఇంత చలిలో నీ కుటుంబాన్ని తీసుకుని ఇక్కడ ఏం చేస్తున్నావు?
అప్పుడు టున పిచ్చుక బాధతో పావురానికి జరిగినదంతా చెబుతాడు.
నువ్వు చింతించకు టును, మాకు కూడా ఇంత మంచులో ఎండిన పుల్లలు దొరకలేదు. నేను మంచుతోనే నా ఇల్లు కట్టుకున్నాను. చాలా పక్షులు అలాగే కట్టుకుని ఉంటున్నాయి. నువ్వు కూడా నాతో రా, నువ్వు కూడా హాయిగా ఉండొచ్చు. మంచు ఇల్లు లోపల వెచ్చగా, బయట నుండి చాలా సురక్షితంగా ఉంటుంది. నువ్వు కూడా ఆ మంచు ఇంట్లో హాయిగా ఉండొచ్చు. నువ్వు నాతో రా.
తర్వాత పావురం వాళ్ళందర్నీ తనతో పాటు తీసుకువెళ్తుంది. ఆ ప్రదేశంలో రెండు ఇగ్లూ ఇల్లు ఉంటాయి. ఇవి చూసి ఇద్దరూ చాలా సంతోషిస్తారు.
చాలా ధన్యవాదాలు పావురం అన్నయ్య. మీరు గనక మాకు సహాయం చేయకపోతే ఈ రోజు మేము బ్రతికి ఉండేవాళ్లమో లేదో తెలియదు.
అలా అనకు రేణు. పక్షులమైన మనం ఒకరికొకరు సహాయం చేసుకోవడంలోనే మన మంచుంది.
రేణు చెల్లి, మీరు లోపలికి వెళ్ళండి. వెళ్ళి మీ గూడును చక్కగా సర్దుకోండి. మీకు ఏదైనా కావాలంటే నాకు తప్పకుండా చెప్పండి.
వాళ్ళు ఆ ఇగ్లూ ఇంట్లోకి వెళ్తారు. తమ గూడును మరియు సామానును చక్కగా సర్దుకుంటారు.
అరెవా తునగారు, ఈ ఇల్లు లోపల వెచ్చగా ఉంది. మనం ఇప్పుడు ఏ చింత లేకుండా ఇక్కడ ఉండవచ్చు.
అవును నాన్న, నాకు కూడా ఈ ఇల్లు చాలా నచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ హాయిగా ఉండొచ్చు కదా.
అవును మీనా, ఇప్పుడు మనం దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. మన దగ్గర చాలా ఆహారం ఉంది. మనం హాయిగా ఉండొచ్చు.
ఆ రోజు నుండి వాళ్ళు ఆ ఇగ్లూ ఇంట్లో హాయిగా సంతోషంగా జీవించడం మొదలుపెడతారు. కొండలపై ఒక దట్టమైన అడవి ఉండేది. అకస్మాత్తుగా ఎటువంటి హెచ్చరిక లేకుండా భారీగా మంచు కురవటం మొదలైంది. అడవిలోని చిన్న పెద్ద జీవులన్నీ భయపడిపోయాయి. అటువంటి సమయంలో రేణు పిచ్చుకాకు తన కూతురు మీనా గురించి ఆందోళన మొదలైంది. మంచు బరువుకు వారి పాతగూడు నలగడం ప్రారంభమైంది.
ఓఫ్, ఇదేమి మంచు! మీనా, మనం వీలైనంత త్వరగా ఏదైనా సురక్షితమైన ప్రదేశాన్ని వెతకాలి. లేకపోతే మనం గడ్డకట్టుకుపోతాం.
అమ్మా, నాకు చాలా చలిగా ఉంది.
భయపడకు తల్లి, పద, మనం ఇప్పుడు ఈ విరిగిన గూటిని వదిలి బయటికి వెళ్దాం.
అలా అనుకుంటూ వాళ్ళిద్దరూ ఆ బలహీనమైన గూటి నుంచి బయటకు వచ్చి ఇటు అటు చూడటం మొదలుపెట్టారు.
అమ్మా, బయట మరీ ఎక్కువగా చలిగా ఉంది.
చింతించకు తల్లి, చూడు అక్కడ దూరంగా ఆ పసుపు రంగు ఏమిటి?
రేణు తన కూతురుతో కలిసి మంచు మధ్యలోంచి తన సర్వశక్తులు ఒడ్డి ఎగిరింది. దూరాన ఎవరో అడవిలో పారేసిన ఒక పెద్ద బంగారు రంగు గుమ్మడికాయను ఆమె చూసింది. ఆ గుమ్మడికాయ ఎంత పెద్దదిగా ఉందంటే అందులో రెండు మూడు చిన్న జీవులు హాయిగా ఉండవచ్చు. దాని ఒక మూలన ఒక చిన్న చిన్న రంధ్రం కూడా ఉంది.
ఇది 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 ఏదో భారీ గుమ్మడికాయ డల్లా.
మీనా, ఇదే మన కొత్త ఇల్లవుతుంది.
వావ్, ఎంత పెద్ద గుమ్మడికాయ ఇల్లు!
రేణు మరియు మీనా వెంటనే ఆ గుమ్మడికాయ లోపలికి వెళ్లారు. లోపల మంచు మరియు చల్లని గాలి నుండి కొంచెం ఉపశమనం లభించింది. రేణు చిన్న చిన్న పుల్లలను సేకరించి లోపలే ఒక చిన్న సౌకర్యవంతమైన గూడును తయారు చేసింది. కొద్దిసేపటి తర్వాత రేణు స్నేహితుడైన పావురం మరియు అతని భార్య ప్రియ చలికి తట్టుకోలేక అక్కడికి చేరుకున్నారు.
రేణు, నువ్వు బావున్నావా? మా గూడు పూర్తిగా కూలిపోయింది.
మిత్రమా పావురమా? అవును, మేము క్షేమంగానే ఉన్నాము. ఈ గుమ్మడికాయ ఇంట్లోకి రండి. ఇది మంచు నుండి కాపాడుతుంది.
ఇది నిజంగా ఒక మాయా ఇల్లు.
వాళ్ళు లోపలికి వెళ్ళి తమ కోసం ఒక గూడు కట్టుకుని హాయిగా కూర్చుంటారు. ఆ తర్వాత కొద్దిసేపటికే బాలుకాకి, అతని భార్య గౌరీ మరియు వారి చిన్న కొడుకు బంటీ కూడా ఆయాసపడుతూ అక్కడికి చేరుకున్నారు. గౌరీ తన రెక్కలతో బంటీని కప్పి ఉంచింది.
లోపల మాకు కూడా ఏమైనా చోటు ఉందా?
రేణు, నీ తెలివితేటలు మనందర్నీ కాపాడాయి.
మనమంతా ఒక కుటుంబం. లోపలికి రండి అందరూ. మంచు కురవటం ఆగిపోయేంత వరకు మనమందరం ఇక్కడే ఉందాం.
గుమ్మడికాయ ఇల్లు ఇప్పుడు పూర్తిగా నిండిపోయింది. అప్పుడే చిలుక కూడా మంచుపడిన తన ఆకుపచ్చ రెక్కలను దులుపుకుంటూ లోపలికి వచ్చింది.
నేను కూడా వచ్చేసాను. నేనిక గడ్డ కట్టుకుపోతాననుకున్నాను.
చిరుక బాబాయ్ వచ్చేశారు! చిరుక బాబాయ్ వచ్చేశారు!
ఇప్పుడు అందరూ ఇక్కడే ఉండండి. బయటకు వెళ్ళడం ప్రమాదకరం.
రాత్రి ముదురుతోంది. మంచు కురవడం కాసేపు తగ్గింది. అప్పుడే అడవిలోనే అత్యంత క్రూరమైన వేటగాడు గద్ద మరియు అతని జిత్తులమారి మిత్రుడు గుడ్లగూబ ఆహారం కోసం వెతుకుతూ ఎగురుతున్నారు.
గుడ్లగూబా, నేను చూశాను. అడవిలోని చిన్న జీవులన్నీ ఒక పసుపు రంగు గోళల్లో దాక్కున్నాయి. నాకు వారిలో ఎవరిదో వాసన వస్తోంది. ఈరోజు విందే విందు. నేను రాత్రి కాపలాదారుడిని. నా కళ్ళ నుంచి ఏదీ దాగదు. కాని గద్ద, అది గుమ్మడికాయ. దాని డొల్ల చాలా గట్టిగా ఉంటుంది. నా బలాన్ని తక్కువ అంచనా వేయకు. మనం ఆ గుమ్మడికాయను పగలగొట్టేద్దాం. సిద్ధంగా ఉండు.
గద్ద మరియు గుడ్లగూబ నిశ్శబ్దంగా గుమ్మడికాయ దగ్గరకు చేరుకున్నారు. గద్ద తన పదునైన గోర్లతో గుమ్మడికాయను పగలగొట్టడానికి ప్రయత్నించసాగాడు.
అందరూ శాంతంగా ఉండండి. వాళ్ళు బయట ఉన్నారు.
నేను ఆ ఇద్దరికి ఇప్పుడే బుద్ధి చెప్పాలి.
కాదు బాలు, మనమం ఐకమత్యంగా ఉన్నాం. ఇదే మన అతిపెద్ద బలం. నేను వాళ్ళని తరిమేస్తాను.
గద్ద పదే పదే తన గోర్లతో దాడి చేస్తూనే ఉన్నాడు. కాని గుమ్మడికాయ బలంగా ఉంది. గద్ద ఇప్పుడు అలసిపోసాగాడు.
ఇదేం చెత్త? ఇది ఎందుకు పగలడం లేదు? ఇది గట్టిగా ఉంది. మనం వేరే దారి వెతకాలి.
చూడండి, మనిషి వస్తున్నాడు.
వెలుతురు మరియు నిప్పు పట్టుకొని.
ఏమన్నావ్? మనిషా? పారిపో! ఎక్కడ వాడు మనల్ని పట్టుకుంటాడో.
పారిపో, త్వరగా పారిపో.
రేణు ఆలోచన పనిచేసింది. గద్ద మరియు గుడ్లగూబకు మనుషులంటే చాలా భయం. గద్ద మరియు గుడ్లగూబ ఏమీ ఆలోచించకుండా చీకటిలో దూరంగా పారిపోయారు.
వావ్! రేణు, నువ్వు నీ గొంతు మరియు తెలివితో వాళ్ళని తరిమి కొట్టావు. అసలు మనిషే రాలేదు.
ధన్యవాదాలు రేణు, నువ్వు నిజంగా మా అందరికీ నాయకురాలివి.
అదీ సంగతి. శత్రువులను తరిమి కొట్టేశాం.
మన ఐకమత్యమే మన అతిపెద్ద బలం. మనం కలిసి ఉన్నంతకాలం మనల్ని ఎవరూ ఓడించలేరు.
మరుసటి రోజు ఉదయం మంచు కురవడం ఆగిపోయింది మరియు సూర్యుని బంగారు కిరణాలు గుమ్మడికాయ ఇంటిపై పడ్డాయి. స్నేహితులందరూ సురక్షితంగా ఉన్నారు. కేవలం ఒక తాత్కాలిక నివాసంగా ఉన్న ఆ గుమ్మడికాయ ఇల్లు ఇప్పుడు వారి స్నేహానికి మరియు ఐకమత్యానికి చిహ్నంగా మారిపోయింది.
అమ్మా, మన గుమ్మడికాయ ఇల్లు అన్నిటికంటే బాగుంది.
ఇప్పుడు మనం మన సొంత ఇల్లు కట్టుకోవడానికి బయలుదేరవచ్చు. కానీ ఈ ఇంటిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాం.
వచ్చేసారి మంచు కురిసినప్పుడు మనమందరం మళ్ళీ ఇక్కడే కలుద్దాం.
స్నేహితులందరూ ఒకరికొకరు వీడుకోలు చెప్పుకుని కొత్త ఉత్సాహంతో తమ తమ దారుల్లో వెళ్ళిపోతారు. తన స్నేహితులు ఎప్పుడూ తనతోనే ఉంటారని తెలుసుకున్న రేణు తన కూతురుతో కలిసి సురక్షితమైన మరియు సంతోషకరమైన జీవితం వైపు సాగిపోతుంది. మంచుకొండల మధ్య దట్టమైన దేవదారు అడవిలో ఒక చిన్న చురుకైన దయగల పిచ్చుక ఉండేది. దాని పేరు రేణు. అది ఎప్పుడూ తన ముక్కులో సంతోషాన్ని మరియు మనసులో సహాయం చెయ్యాలనే కోరికను కలిగి ఉండేది. దాని అత్యంత పాత మరియు ప్రియమైన స్నేహితుడు బాలుకాకి. అతడొక తెలివైన కానీ కాస్త ఒంటరి కాకి. బాలు వయసు మీరిపోతోంది మరియు అతని తల మీద ఆందోళన అనే ముసలితనం ఛాయలు కమ్ముకుంటున్నాయి. ఒకరోజు రేణు మరియు బాలు కలిసి కూర్చున్నప్పుడు రేణు బాలుతో ఇలా అంటుంది.
బాలు, నువ్వు కొన్ని రోజులుగా ఇంత దిగులుగా ఎందుకుంటున్నావు? అవును, నాకు అర్థమవుతోంది. నువ్వు ఒంటరితనం గురించి బాధపడుతున్నావు.
పావురం మరియు అతని అందమైన సంతోషంగా ఉండే భార్య ప్రియ మరియు మాటకారి బిట్టు చిలుక వారి దగ్గరకు వస్తారు.
రేణు, నువ్వు బాలున్ చూశావా? అతను రోజురోజుకూ చిక్కిపోతున్నాడు.
అవును రేణు, త్వరగా అతనికి పెళ్లి కాకపోతే అతను పూర్తిగా మౌనంగా మారిపోతాడు.
బాలు అన్నయ్య, ఇలా ఒంటరిగా ఎగరటం, ఒంటరిగా తినడం ఈ కర్మచిలుకకు కూడా ఉండకూడదు.
మీరంతా చెప్పింది నిజమే మిత్రులారా. కానీ నా తలరాతలో బహుశా ఒంటరితనమే రాసి ఉందేమో. ఈ కఠినమైన చలిలో ఏ ఆడకాకి నన్ను పెళ్లి చేసుకుంటుంది?
అలా అనకు బాలు. అడవిలో ఉన్న స్నేహితులమంతా నీతోనే ఉన్నాము. మేము నీకోసం ఖచ్చితంగా వధువును వెతికి తీరుతాము.
అవును బాలు, నేను ఒక గుడ్లగూబతో మాట్లాడుంచాను. అది తప్పకుండా నీకోసం ఒక మంచి సంబంధం తీసుకొస్తుంది.
వారందరూ కూర్చుని ఆలోచించడం ప్రారంభిస్తారు. అప్పుడే దూర ఆకాశం నుండి ఎగురుకుంటూ ఒక గుడ్లగూబ వారి దగ్గరకు వస్తుంది.
నమస్కారం మిత్రులారా, నేను బాలు కాకిని. కలవచ్చా? నేను దూరంగా ఉన్న తూర్పు అడవి నుండి వచ్చాను.
అవును, ఇతనే బాలు. మరి మీరెవరు?
నా పేరు గుడ్లగూబ. నేను ఇక్కడికి ఒక చాలా ముఖ్యమైన సంబంధం తీసుకొచ్చాను. మా అడవిలో చాలా అందమైన, మంచి మనసున్న మరియు తెలివైన గౌరీ అనే కాకి ఉంది. ఆమె కూడా ఒంటరిగా ఉంది. ఆమె ధనవంతుడు కాకపోయినా నిజాయితీపరుడైన జీవిత భాగస్వామి కావాలని కోరుకుంది. నేను మీ అడవి కథల్లో బాలు నిజాయితీ గురించి మరియు మీ స్నేహితుల బృందం గురించి విన్నాను.
గౌరీనా? నిజంగానా? పేరు చాలా ముచ్చటగా ఉంది.
చూశావా బాలు, అదృష్టం నీ వెంటే ఉంటుందని నేను చెప్పాను కదా.
ఇది చాలా మంచి వార్త. మనం వెంటనే గౌరీని కలవాలి. గుడ్లగూబ అన్నయ్య, మీరు మాకు దారి చూపించగలరా?
అవును, కానీ దారి చాలా పొడవుగా ఉంది మరియు కొండల మీద మంచు వేగంగా కురుస్తోంది. ఇది ఒక కష్టమైన మరియు మంచుతో కూడిన ప్రయాణం అవుతుంది.
మాకు సమ్మతమే. స్నేహం కోసం మేము ఎలాంటి కష్టాన్నైనా దాటుతాము.
పద అన్నయ్య, వధువుని తీసుకురా, మాకు మిఠాయిలు పంచు.
మరుసటి రోజే రేణు, బాలు, పావురం, ప్రియ, బిట్టు మరియు గుడ్లగూబ గౌరీ ఉండే అడవి వైపు ఎగరడం మొదలు పెడతారు. చుట్టూ కేవలం తెల్లటి మంచు మరియు గడ్డకట్టించే చలి ఉంది. వారు కొండదారులను దాటుతుండగా మంచు కురవడం ఎక్కువైంది. గాలి ఎంత వేగంగా ఉందంటే వారి ప్రయాణం కష్టంగా మారింది. ఒకచోట మంచు తుఫాను కారణంగా వారు ఒక గుహలో తలదాచుకోవాల్సి వస్తుంది. అందరూ చలికి వణికిపోతున్నారు.
నా కారణంగా మీ అందరికీ ఏమైనా హాని జరుగుతుందేమోనని నాకు భయంగా ఉంది. మనం వెనక్కి వెళ్ళిపోదాం.
ఏం మాటలు మాట్లాడుతున్నావు బాలు? కష్టాల్లో తోడుండటమే కదా స్నేహం. మనమందరం ఒకరికొకరు అండగా నిలుద్దాం. ప్రమాదం ఉన్నా లేకున్నా మనం వెళ్లాల్సిందే.
అవును బాలు, చూడు, నేను పావురం రెక్కల నుండి వెచ్చదనం పొందుతున్నాను. నువ్వు రేణు దగ్గర కూర్చో.
చలి అయితే ఉంది, కానీ ధైర్యం వదలద్దు. ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, ఎలాగైనా అక్కడికి చేరుకుంటాం.
మరుసటి రోజు మంచు కురవడం కాస్త తగ్గింది. కానీ ఇప్పుడు తిండి సమస్య వచ్చింది.
ఆహారం అయిపోతోంది. ఈ మంచులో పండ్లు, విత్తనాలు వెతకటం చాలా కష్టంగా ఉంది.
భయపడకండి, మనకు ఇంకా ఒక రోజు ప్రయాణం మిగిలి ఉంది. ఇక్కడికి కాస్త దూరంలో మంచుతో కప్పబడిన ఒక నేరేడు చెట్టు ఉందని నాకు తెలుసు. కానీ అక్కడ ఒక వేటగ్రద్ద నుండి ప్రమాదం ఉంది.
నేను బిట్టు వెళ్తాము. మేము చిన్నవాళ్ళం కాబట్టి దాక్కుని వెళ్ళగలము.
రేణు మరియు బిట్టు చాలా జాగ్రత్తగా మంచు దిబ్బల మధ్య నుండి ఎగురుతూ నేరేరు చెట్టు దగ్గరకు చేరుకుంటారు. గ్రద్ద నిద్రలో ఉంది.
దొరికేసింది. ఇదిగో చూడు, ఇవే ఆ మంచునేరేడు పండ్లు. ఇక మనం కడుపు నిండా తినొచ్చు.
అరే బిట్టు, అరవకు, లేకపోతే ఆ గ్రద్ద నిద్రలేస్తుంది.
వారు త్వరగా నేరేడు పండు తీసుకుని తిరిగి వస్తారు. అందరూ కలిసి తింటారు మరియు వారికి కొత్త శక్తి వస్తుంది. వారు మళ్ళీ తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. ఎలాగోలా వారు గౌరీ ఇంటికి చేరుకుంటారు. ఆమె ఇల్లు చిన్నగా మరియు అందంగా ఉంది. ఈ అడవి కూడా మంచుతో నిండి ఉంది, కానీ అక్కడ కాస్త ఎక్కువ సందడి ఉంది. వారు గౌరీ ఇంటి దగ్గరకు చేరుకున్నప్పుడు గౌరీ తన తల్లితో కూర్చుని ఉంది. ఆమె నిజంగా చాలా అందంగా, ప్రశాంతంగా మరియు కళ్లలో మెరుపుతో ఉంది.
గుడ్లగూబగారు, మీరు వచ్చేశారా? మరియు మీరంతా మీకు స్వాగతం. నేను బాలు. ధైర్యం గురించి మరియు మీ స్నేహ బృందం గురించి విన్నాను. మీరు నా కోసం ఇంత సుదీర్ఘమైన మరియు ప్రమాదకరమైన ప్రయాణం చేసి వచ్చినందుకు నేను మీకు కృతజ్ఞురాలిని.
గౌరీ, నేను నేను ఎక్కువగా మాట్లాడలేకపోవచ్చు, కానీ నిన్ను నా జీవితంలో భాగం చేసుకోవాలనుకుంటున్నాను. నిన్ను చాలా సంతోషంగా చూసుకుంటాను.
నాకు తెలుసు బాలు, మీ నిరాడంబరత్వమే నాకు నచ్చింది.
అవును, ఈ సంబంధం మాకు సమ్మతమే.
బాబూ, నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకో.
మీరు చింతించకండి అత్తయ్య. ఈ రోజు నుండి మీ అమ్మాయిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను.
మంచుగారుల మధ్య, పక్షుల చప్పట్ల మోత మరియు సంతోషపు కేరింతల నడుమ బాలు మరియు గౌరీల పెళ్లి జరుగుతుంది. బాలు మరియు గౌరీ సంతోషంగా కొత్త జీవితాన్ని ప్రారంభించారు.
అమ్మా, నాకు నువ్వు చాలా గుర్తొస్తావమ్మా.
మీరు దిగులు పడకండి అత్తయ్య. గౌరీని చాలా బాగా చూసుకుంటాను. అలాగే మీరు కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
రేణు, పావురం, ప్రియా మరియు బిట్టు తమ స్నేహితుణ్ణి సంతోషంగా చూసి చాలా సంతృప్తి చెందారు. స్నేహం మరియు ప్రేమలోని వెచ్చదనం ప్రపంచంలోని అత్యంత కఠినమైన చలిని కూడా ఓడించగలదని వారు నిరూపించారు. మరియు బాలు జీవితంలో ఇప్పుడు ఒక కొత్త ఉదయం వచ్చింది. అది గౌరీ ప్రేమ అనే బంగారు కిరణాలతో అలంకరించబడింది.